Hi friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా ఎగ్ పుల్టాని ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే కనుక ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా 10 నిమిషాల్లోనే సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా టైం లేనప్పుడు ఏదైనా సింపుల్గా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా కోడిగుడ్డు పుల్టా అయితే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, దేంట్లోకైనా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని అయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. ఎగ్ పుల్టాకి కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. 3 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే ఒక 3 పచ్చిమిర్చి, 2 కోడిగుడ్లను అయితే తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి ఆనియన్స్ అలాగే ఎగ్స్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసేసి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా కుక్ అయిపోయాక అందులోకి చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఒక స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకొని వాటర్ అనేవి కొంచెం బాయిల్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఆగాక చూస్తే వాటర్ అనేవి ఈ విధంగా బాయిల్ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి ముందుగా మనం తీసుకున్న ఎగ్స్ని అయితే నేను చూపిస్తున్నట్లుగా అయితే వేసేసుకోవాలి. ఇంకా ఎగ్స్ అనేవి వేసుకున్నాక అస్సలు గరిటతో అయితే మిక్స్ చేయకూడదు ఫ్రెండ్స్. ఇంకా ఎగ్స్ వేసేసుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుని అయితే కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూస్తే ఎగ్ అనేది ఈ విధంగా దగ్గరికి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకొని అందులోకి సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకొని ఈ టైంలో అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేసేసుకున్నాక ఇంకొకసారి మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా 5 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మనకి Egg pulta అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే Egg pulta అయితే రెడీ ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మళ్ళీ.
ఇంకో సింపుల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.